మిర్యాలగూడ టు దేవరకొండ హైవే నుండి ఒక ఐదు కిలోమీటర్ల దూరాన ఒక అరవై ఫీట్ల విలేజ్ టు విలేజ్ సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి టోటల్ అరవై ఎకరాల ల్యాండు. చుట్టూ ఫెన్సింగ్,
గెస్ట్ హౌస్.
గెస్ట్ హౌజుతో కూడినటువంటి land, total red soil, transformer, palm oil తోట, మంచి అరవై ఎకరాల సారవంతమైన భూమి, బత్తాయి తోట, మంచి రెడ్ సాయిల్, పామాయిల్ తోటలు, శనగ చేను వేయటం జరిగింది. డ్రిప్స్, మంచి గోదాం, అలాగే బావి, ఇందులో బోర్ల నుండి నీటి వసతి, సంపు, సంపు నుండి వాటర్ సప్లై డ్రిప్లకు. మంచి ఎన్ని ఇంచులు అంటావు ఇది? మూడించుల మోటార్లు, ఒక బావి, మంచి bore, total red soil land, బత్తాయి తోట, గెస్ట్ హౌస్తో కూడినటువంటి ల్యాండ్, టోటల్ డ్రిప్ సిస్టమ్, మంచి రెడ్ సాయిల్, అరవై ఎకరాల భూమి అమ్మకానికి గలదు.